Hi friends, welcome back to Sruthivennela channel. ఇప్పుడు మీరు చూస్తున్నది chowmahalla palace. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుల రాజులు కట్టించిన ప్యాలెస్. హైదరాబాదులో చార్మినార్కు వాక్బుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్యాలెస్. దీన్ని నిజాం రాజులు పరిపాలించేటప్పుడు కట్టింది. నిజాం నివాసం అని అంటారు. ఈ ప్యాలెస్ని కట్టడానికి నూట పంతొమ్మిది సంవత్సరాలు పట్టింది. అప్పుడు రాజులు వంశపారంపర్యంగా పరిపాలించేవాళ్ళు కాబట్టి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఈ ప్యాలెస్ని పూర్తిగా కంప్లీట్ చేయటానికి నూట పంతొమ్మిది సంవత్సరాలు పట్టింది. అంత అందమైన ప్యాలెస్ చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఇంకా చూద్దామా ప్యాలెస్? మేమైతే వర్షంలో వెళ్ళాము. వర్షానికి తడుసుకుంటూ చూడండి ఇవన్నీ షూట్ చేశాను. బయట ఎటు చూసినా రూములు, అవి భటులు, ఏమన్నా సమస్యలు చెప్పుకోవడానికి వచ్చే ప్రజలు ఉండే రూములు. బయట ఇలా గ్రీన్ గార్డెన్ అయితే చేశారు. చాలా చాలా సూపర్గా ఉంది బయటంతా. చూడండి బయట అందమైన డిజైన్స్, ఎటు చూసినా పచ్చదనం, కనుచూపు మేరకు హౌస్. వర్షాన్ని కురుకుతున్నాడు ఆ బాబు ఎవరు. మొత్తానికి పద్నాలుగు ఎకరాల్లో కట్టారు. ఇదైతే మెయిన్ హాల్ అన్నమాట. రాజుగారు సభ ఏర్పాటు చేసేది, ప్రజలందరూ వచ్చి సమావేశం అయ్యేది. ఆ లైట్లు చూసారా? ఇవన్నీ అప్పుడు కరెంట్ లేదు కాబట్టి క్యాండిల్స్ అందులో పెట్టేవాళ్ళు. పొగ రాకుండా క్యాండిల్స్ తయారు లండన్ నుంచో ఎక్కడి నుంచో తెప్పించేవాళ్ళట. ఆ క్యాండిల్స్ వాటిల్లో పెట్టేసి వెలుతురు తెప్పించుకునేవాళ్ళు. ఇంకా అలా హాల్లో నుంచి గదిలోకి వెళ్తే ఇక్కడ అవేవో కట్టడాలు వాటిని పెట్టించారు. తాజ్మహల్ ఆ టైప్లో ఉన్నాయి. మొత్తానికి చూడండి ఎటు చూసినా డిజైన్స్. ఇది పైన సీలింగ్, విండోస్కి డిజైన్స్, వాళ్ళు పరిపాలించిన రాజుల ఫొటోస్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి పైన ఎలా కట్టించారో, ఎంత మంచి డిజైన్స్ వేయించారో. మనం ఒక్క రోజుకి ఒక్క రూమ్కి సీలింగ్ వేయించుకొని ఇట్లా డిజైన్ చేయించుకుంటే అబ్బో అనుకుంటాం. ప్రతి రూమ్స్, విండోస్ అన్నీ ఇలా పైకి ఈ మెట్లు కూడా డిజైన్స్తో కట్టించారు. చాలా డిజైన్ బాగుంది మెట్లకి కట్టి. జూ పైకి వెళ్ళటానికి కట్టించిన మెట్లకు కూడా చాలా బాగున్నాయి అన్నమాట డిజైన్స్ వేసి. అలా లోపలికి వెళ్తే ఫస్ట్ రూమ్ మొత్తం ఇలా డిజైన్స్ వాల్స్కి రాజులు వాళ్ళు చిత్రపటాలు. ఈ రూమ్ అంతా ఇంకింతే. నెక్స్ట్ రూమ్కి వెళ్తే వాళ్ళు వాడిన ఇవి పాత్రలు అన్నమాట. ఆ రాజుల కాలంలో వాడుకున్న పాత్రలు, ప్లేట్స్, కప్స్ ప్రతిదీ వీటిల్లో అమర్చబడ్డాయి. చూసారా, ఇవి మత్తు పానీయాలు సేవించడానికేమో ఇవన్నీ ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు మొత్తం పింగాణితో తయారు చేసినవి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వంద రూపాయలు హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు చూడటానికి. మొత్తానికి ప్రతిదీ ఎంత బాగున్నాయో చూడండి. ఆ రాజుల కాలంలో వాడిని ఇంకా అలాగే భద్రపరిచి ఉంచారు. అన్ని పింగాణీలు, గాజు కప్పులు, ఈ రూమ్ అంతా ఇవే వాళ్ళు వస్తువులు వాడిన పదార్థాలు మొత్తం. ఈ హాలంతా డైనింగ్ టేబుల్ లాగా ఉంచి అందులోపల ఇవన్నీ అమర్చారు. ఇవి పక్కన గోడలకు అమర్చారు. ఈ ప్లేట్లు అన్నీ చాలా చాలా బాగున్నాయండి. రియల్గా చూస్తే రెండు కళ్ళు అయితే సరిపోవు. చూడండి ఈ ప్లేట్లు. ఇక్కడి నుంచి హాల్ కనిపిస్తుంది అన్నమాట ఈ రూమ్లో నుంచి. అది టీపాయ్. మొత్తం చాలా చాలా బాగున్నాయి ఈ రూమ్ అంతా. ఇక నెక్స్ట్ రూమ్లోకి వెళ్తే ఇది టేక్తో చేసిన ఫర్నిచర్ అనమాట. ప్రతిదీ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ ఫర్నిచర్ వాళ్ళు వాడుకున్నాయి ఆ రోజుల్లో. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి వాళ్ళు వాడిన వస్తువులు. చూడండి, ప్రతి గదిలో నుంచి హాల్ కనిపించేలాగా విండోస్.
ఇవన్నీ వాళ్ళు రాజులు వేసుకున్న బట్టలు, విగ్రహాలు అవన్నీ. ఇవి చూడండి ఎంత పెద్ద పింగాణివి ఇవి, ఎంత డిజైన్స్ చేశారో, ఎంత వాళ్ళు వాడుకున్న ప్రతి వస్తువు, ప్రతి అణువణువు డిజైనేనండి ఇందులో. ఏ ఒక్క ప్లేసు ప్లెయిన్ వదలలేదు. పైన సీలింగ్ కానీ, వాల్స్ కానీ, విండోస్ కానీ, డోర్స్ దగ్గర కానీ ప్రతి దానికి డిజైన్ వేశారు. చూడండి, ఎటు చూసినా డిజైన్సే. విండోస్కి ఇవన్నీ విండోస్ చూడండి ఎలా ఉన్నాయో డిజైన్స్ వేసి. పైన సీలింగు, ప్రతి రూమ్కి పైన సీలింగ్తో సహా డిజైన్స్ వేసి చేశారు. సూపర్ అంటే సూపర్గా ఉందండి నిజంగా. చార్మినార్ వెళ్ళిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఈ హాల్ చూడవలసింది. అక్కడికి చార్మినార్ దగ్గరలో ఇంకా మక్కా మసీదు, సాలార్జంగ్ మ్యూజియం ఇవి ఉంటాయి. ఇవైతే తుపాకీలు, కత్తులు ఉన్నాయి. ఈ రూమ్ మొత్తం కూడా రాజులు వాడిన గన్స్, కత్తులు, వాటితో డిజైన్ ఇవన్నీ చూడండి ఆ కాలంలో వాడిన. ఇవన్నీ గన్స్, పెద్ద పెద్ద గన్స్, చిన్న చిన్న గన్స్, కత్తులు చూడండి, వాటిని కూడా డిజైన్స్ లాగా పెట్టారు. పైన సీలింగు, ప్రతి రూమ్కి పై సీలింగ్ చూడండి ఎంత డిజైన్ చేశారో. నిజంగా ప్యాలెస్ అంటే నూట పంతొమ్మిది సంవత్సరాలు కట్టిందంటే మామూలుగా లేదు. గన్స్ చూడండి ఎలా ఉన్నాయో, ప్రతిదీ అసలు. ఇక్కడ ఈ రూమ్లో అవి వాళ్ళు కొలిసే దేవుడు ఏమో చూడండి. అవి నిజామ్స్ అంటే సాయిపులు కదా, అవి పీరీలటుంది. కత్తులు ఎంత డిజైన్స్ పెట్టారో చూడండి, అవన్నీ కత్తులే. ఈ రూమ్ అంతా ఇవేనండి. ఈ దేవుళ్ళు, మిగతా అన్నీ వాళ్ళు వాడిన వెపన్స్ అన్నమాట మొత్తం. రాజుల కాలంలో అప్పుడు ఇలా ఉండేవి. ఇప్పుడులో ఏముంది, సైనికులు, మిలిటరీ యుద్ధాలు ఇవే కానీ అప్పుడు ఫస్ట్ రాజు ముందుండేవాడు ఏ యుద్ధం వచ్చినా, కత్తులు పట్టుకొని కానీ, గన్స్ పట్టుకొని కానీ. ఆ తర్వాత వెనక సైనికులు ఉండేవాళ్ళు. ఇలా రెండు రూముల్లో ఇవే పెట్టారు. ఇవి ఈ రూమ్లో కూడా గన్సే ఉన్నాయి.
రెండు రూముల్లో ఇలా. ఈ రూమ్లో కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద వెపన్స్, వాళ్ళు వాడిన వెపన్స్, కత్తులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సేమ్ బాహుబలి సినిమాలో టైపు వాళ్ళు ఎలాంటి దెబ్బలు తగలకుండా వేసుకునే దుస్తులు, కత్తులు, యుద్ధబేరీ మోగించేటప్పుడు ఊదేయటుంది, ఇవన్నీ యుద్ధాలకు వెళ్ళేటప్పుడు సౌండ్లు చేస్తారు కదా, శంఖం, ఈ గన్స్ ఇవి. ఇంకా టూ మహల్స్ని మూసేశారు. ఇంకొకటి కారులు ఉన్నది ఉంది కానీ వర్షం వచ్చి మేము వెళ్ళటానికి కుదరలేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Hyderabad చార్మినార్కి వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఇది విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది.
Thank you for watching.